నటుడు devaraj. Devaraju అంటే ఎవరనుకుంటున్నారా? యజ్ఞం సినిమా గుర్తుందా? అందులో తన కూతుర్ని ఒక పనివాడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడని తండ్రి, అతన్ని చంపించడానికి ప్రయత్నించే తండ్రి పాత్ర అందులో ఎంతో బాగా నటించారు devaraj గారు. Devaraju గారు స్వతహాగా కన్నడ యాక్టర్. అప్పట్లో కన్నడలో విభిన్న పాత్రలు చేశారు. Devaraju గారు కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో దాదాపు 200కు పైగా చిత్రాల్లో నటించారు. మరి ఆయన గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. Devaraju గారు 1953 సెప్టెంబర్ 20న బెంగళూరులోని లింగరాజపురం అనే ప్రాంతంలో రామచంద్రప్ప, కృష్ణమ్మ దంపతులకు జన్మించారు. అతను 3 నెలల వయసులోనే ఆయన తండ్రి మలేరియాతో మరణించారు. ఆర్థిక కారణాల దృష్ట్యా ఆయన 1976లో HMT watch ఫ్యాక్టరీలో పనికి కుదిరారు. అక్కడ 9 సంవత్సరాలు పనిచేసిన తరువాత అతని సహోద్యోగి గోవిందరాజ్ సలహా మేరకు devaraju గారు నాటకాల్లో నటించడం ప్రారంభించారు. చిన్నప్పటి నుంచి నాటకాలు వేయడం వల్ల యాక్టింగ్ మీద ఆసక్తి పెరిగింది. దాంతో ఒకరోజు తమిళ డబ్బింగ్ సినిమా ఆడిషన్స్ కు వెళ్లారు. అక్కడ సెలెక్ట్ అయ్యారు. Devaraju గారు మొదటిసారిగా 1986లో 27 మానవాళి సర్కిల్ అనే సినిమాలో నటించారు. ఆ సినిమా కాస్త హిట్ అవ్వడంతో ఆయనకు ఎక్కువగా సపోర్టింగ్ పాత్రలు వచ్చాయి. దీంతో ఆయన ఎక్కువగా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తూ వచ్చారు. మాతృభాష కన్నడం కావడంతో కన్నడలో విభిన్నమైన పాత్రలు పోషిస్తూ వచ్చారు. అంతేకాదు, Devaraju గారు కొన్ని చిత్రాలు సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చేశారు. Devaraju గారు తొలిసారిగా సహాయ నటుడుగా త్రిశూల అనే కన్నడ సినిమాలో నటించారు. అయితే ఆ సినిమా విడుదల కాలేదు. ఇక ఆ తర్వాత మానవాళి సర్కిల్ అనే సినిమాలో నటించగా ఆ సినిమా విడుదలైంది. 1990లో హత్యాకాండ అనే సినిమాలో హీరో పాత్రను కూడా పోషించారు. ఇక ఆయన దాదాపు కన్నడ, తెలుగు, తమిళ భాషల్లో 200కు పైగా సినిమాల్లో నటించారు. ఇక తెలుగులో ఆయన పలు సినిమాల్లో విలన్ గా నటించారు. విజయశాంతి, వినోద్ కుమార్ నటించిన భారతనారి సినిమాలో ఆయన విలన్ గా నటించారు. అలాగే సుమన్ నటించిన 20వ శతాబ్దం మూవీలో కూడా ఆయన నటించారు. అలా తెలుగులో ప్రేమయుద్ధం, నేటి సిద్ధార్థ, ఎర్రమందారం వంటి సినిమాల్లో నటించగా తెలుగువారికి బాగా గుర్తుండిపోయే సినిమాలు బంగారు బుల్లోడు, ఎస్పి పరశురాం, అన్న, సమరసింహారెడ్డి వంటి చిత్రాల్లో ఆయన విలనిజంతో తెలుగువారిని ఎంతో దగ్గరయ్యారు. ఇక తెలుగులో ఆయన నీలాంబరి, యజ్ఞం, రామ్, యోగి, ఎవడైతే నాకేంటి, లక్ష్యం, భరతనే నేను వంటి చిత్రాలలో విలన్ పాత్రల్లో నటించి తనకంటూ తెలుగులో ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. 1991లో Devaraju గారు నటించిన వీరప్పన్ సినిమాకు బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా అందుకున్నారు. Devaraju గారు హీరోయిన్ చంద్రలేఖ గారిని వివాహం చేసుకున్నారు. చంద్రలేఖ గారు కూడా మంచి యాక్టర్. ఆమె హీరోయిన్ గా పలు సినిమాల్లో నటించారు. వీరిది ప్రేమ వివాహం. వీరు సిక్కు సినిమా టైంలో కలిశారు. ఇద్దరు ముందు స్నేహితులయ్యారు. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి ప్రేమించుకున్నారు. ఆ తరువాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా 1986లో వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. పెళ్లి తరువాత చంద్రలేఖ గారు సినిమాలకు స్వస్తి చెప్పారు. ఇక ఈ దంపతులకు ప్రజ్వల్, ప్రణామ్ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొన్ని రోజులుగా కనిపించకుండా పోయిన Devaraju గారు మళ్లీ యజ్ఞం సినిమాతో తెలుగులో నటించారు. Devaraju గారు ఇక రీసెంట్ గా భరత్ అనే నేను సినిమాలో కూడా నటించి అలరించారు. devaraj గారు ఎంత గొప్ప నటుడో ఆయనకు తగ్గట్టుగానే వారి పిల్లలు కూడా మంచి నటులయ్యారు. devaraj పెద్ద కొడుకు ప్రజ్వల్ కన్నడలో స్టార్ హీరో. అంతేకాదు హీరోగా కన్నడలో ఇప్పటికీ 25కు పైగా సినిమాల్లో నటించి స్టార్ హీరోగా అక్కడ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రజ్వల్ స్టార్ హీరోయిన్, మంచి డాన్సర్, మోడల్ అయిన రెజీనా చంద్రన్ ని ప్రేమించి పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి అక్టోబర్ 25, 2015లో అంగరంగ వైభవంగా జరిగింది. ఇక devaraj గారి రెండవ కుమారుడు ప్రణామ్ కూడా హీరోగా తన కెరియర్ను ఆరంభించారు. తన తండ్రి అన్నయ్య పరిశ్రమకు చెందిన వారే కావడంతో ప్రణామ్ కు తెలుగులో సూపర్ హిట్ అయిన కుమారి 21F remake కన్నడలో నటించే అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత తెలుగులో వైరం అనే సినిమాలో కూడా ప్రణామ్ నటించారు. ఏది ఏమైనా devaraj గారు నటించిన యజ్ఞం, బంగారు బుల్లోడు వంటి చిత్రాలలో ఆయన విలనిజంతో తెలుగు వారికి ఎంతో దగ్గరయ్యారు. మరి వారి పిల్లలు కూడా మంచి సక్సెస్ అవ్వాలని మనము మనసారా కోరుకుందాం. మరి devaraj గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.